వినాయకుడు మరియు చిన్న పిల్లవాడు. ఒక చిన్న ఊరిలో గణేశుడికి చాలా భక్తితో ఉన్న ఓ బాలుడు ఉండేవాడు. రోజు గణపతిని పూజించేవాడు. కానీ అతనికి ఒక సమస్య. ఎవరో తనను చదువుకోవాలి అని చెప్పినా అతనికి అలసటగా అనిపించేది. గణేశుడి పరీక్ష. ఒకరోజు బాలుడు గణపతికి, ఓ వినాయక, నాకు చదవడం అంటే ఇష్టం లేదు. కానీ అందరూ చదువుకోవాలి అని చెప్తున్నారు. ఏమి చెయ్యాలి అని ప్రార్థించాడు. గణేశుడి ఉపదేశం. ఆ రాత్రి బాలుడికి ఒక కల వచ్చింది. అందులో గణేశుడు నవ్వుతూ చెప్తాడు, చదువు అంటే భారం కాదు, అది ఒక ఆట లాంటిది. చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటే నీకు సరదాగా అనిపిస్తుంది. మార్పు. రెండు రోజులు బాలుడు పుస్తకం తీసుకొని ఒక పదం చదివాడు. తర్వాత మరో పదం. ఒక రోజులోనే చిన్న వాక్యాలు చదవగలిగాడు. అలా క్రమంగా నేర్చుకుంటూ పెద్దవాడు అయ్యేసరికి గొప్ప పండితుడు అయ్యాడు. ఇలా గణేశుడు తన భక్తుడికి జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం ఏ పని అయినా ప్రేమతో చేస్తే అది తేలిగ్గా మారుతుందని ఈ కథ మనకు నేర్పిస్తుంది. జై గణేష. ఓం గన్ గణాధిపతయే నమః.